మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇంకా మాట్లాడలేదురా, వెళ్ళిపోనా. Good evening all and all the best to entire team of Constable. And I appreciate producer Balagam. ఏరే బయటికి వెళ్ళారా? అయ్యో, నిజంగా I appreciate Balagam Jagadish గారు. ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక సినిమా తీసి దాన్ని రిలీజ్కి తేవడం అంటే చాలా కష్టం. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో ఎప్పటి నుంచి ఫేస్ చేస్తున్నాం మాకు తెలుసు కాబట్టి. అండ్ అది ఇప్పుడున్న ఓటీటీ సిచ్యువేషన్లో ఒక మూవీని నమ్మి ప్రొడ్యూస్ చేసి డబ్బులు పెట్టి సినిమాని బయటికి తీసుకురావడం ఇంతకు ముందు కన్నా చాలా చాలా కష్టం. So for that I really appreciate Balagam Jagadish గారు. మీ పేరులో ఉన్న బలం అలాగే మీరు కూడా బలంగా దిట్టంగా ఉన్నారు. సో మీ మీ ప్రొడక్షన్ హౌస్ కూడా దిట్టంగా నిలబడి ఇంకా ఎన్నో మూవీస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కమింగ్ టు మా జనరేషన్, నిజంగానే సూపర్ హీరో వరుణ్ సందేశ్ బ్రో. ఎందుకంటున్నాం అంటే మేము కాలేజ్ చదువుకునే టైంలో అఫ్కోర్స్ యంగేజ్లో వచ్చారు. అప్పుల్లో వరుణ్ సందేశ్ గారిని మాలో మేము చూసుకునేవాళ్ళం అనమాట. అరే కాలేజీలో ఉండి ఈ ఫిగర్ని, సో అలాంటి మంచి మంచి మూవీస్, హ్యాపీ డేస్, కొత్త బంగారు లోకం, సో అలాంటి యంగ్ హీరోతో అప్పుడు యాక్ట్ చేయాలి అని కోరుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ చే చేయలేదు. But me same producer and డైరెక్టర్తో మీ సరదాగా అమ్మాయితో నెక్స్ట్ మూవీ నేను చేశాను, భానుశంకర్ అండ్ పత్తికొండ కుమారస్వామి అర్ధనారి. యా, అది లీడ్గా నేను చేశాను. So I used to heard a lot about you in the location. Pradeep, Rajanna అందరం బాగా మాట్లాడుకునే వాళ్ళం. సో అప్పుడు మాకు ట్రెండింగ్ హీరో కాబట్టి కల్పిస్తారా ఒకసారి అని నేను అడిగేవాడిని అప్పుడు. సో అన్ఫార్చునేట్లీ కుదరలేదు. బట్ ఈ విధంగానే స్టేజ్ షేర్ చేసుకున్నాను. From the bottom of the my heart cinema బాగా ఆడాలి. అండ్ ఇంకొకటి నాకు బలంగా ఉంది ఏంటంటే అలాంటి ఒక లవ్ స్టోరీ మీరు మళ్ళీ చేసి ఒక మంచి హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you Arjun, thanks for coming and gracing the event. మేము కూడా మిమ్మల్ని సిల్వర్ స్క్రీన్ మీద సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక మీకు కూడా ఒక చిరు సత్కారం ఉంది కానిస్టేబుల్ టీం నుంచి. రెండు అండి, రెండు తీసుకోవాల్సిందే. సరే, అది కారులో పట్టించండి. చాక్లెట్స్ అదే కదా. Thank you Arjun గారు, thank you so much. And now I request Vishwakarthikeya గారిని మాట్లాడాల్సిందిగా కోరుకున్నా. ఒకళ్ళంటే ఒకళ్ళు, ఒకళ్ళంటే ఒకళ్ళు తోస్తున్నారండి.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు కానిస్టేబుల్ మూవీకి నన్ను ఇన్వైట్ చేసినందుకు వరుణ్ సందేశ్ గారికి అండ్ టీమ్ మొత్తానికి thank you so much. And Satish గారికి కూడా thank you invite చేసినందుకు. అండ్ అర్జున్ అన్న చా చేయలేదు, హాయ్ చెప్తున్నా.
అదే అర్జున్ అన్న, కార్తిక్ అన్నకు కూడా హాయ్, సుధాకర్ గారికి కూడా హాయ్. అంటే ఓకే, అంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్గా చేసినప్పుడు సో అంటే నీ ఏజ్ కూడా గుర్తు చేయాలి అప్పుడు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.